ఇక్కడ ప్రొడ్యూసర్స్ ఇక్కడ వాళ్ళు అవ్వడం ఈసారి సరే
సార్, కరీంనగర్లో మీరు ఏంటి ఫేమస్ అని అడిగారుగా కరీంనగర్లో.
నేను ఫస్ట్ టైం కరీంనగర్లో షూట్ చేయడం, దాదాపు వన్ వీక్ నుంచి ఇక్కడ షూటింగ్ జరుగుతుంది.
సో సార్, సినిమా టైటిల్ ఏమనుకుంటున్నారు? అంటే టైటిల్ మీరు ఇంకేమన్నా అనుకొని ఉన్నారా, లేదు ఇదే టైటిల్ అని ఫిక్స్ అయి ఉన్నారా? టైటిల్ ఫిక్స్ అయి ఉన్నాం. Hey guys, welcome to my channel Rich avvali mama. మన థాట్స్ రిచ్ ఉంటే మన రిచ్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇవాళ టాపిక్ ఏంటంటే కరీంనగర్లో మూవీ షూటింగ్ అయితే జరుగుతుంది. చాలామంది మీరు చూస్తూనే ఉన్నారు, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతూనే ఉంది. మనకు ఈ షూటింగ్ డిపార్ట్మెంట్లో ఒక అన్న అయితే తెలుసు. సో షూటింగ్ లొకేషన్ అయితే పంపించాడు. అక్కడికైతే వెళ్ళి మనము షూటింగ్ లొకేషన్ ఎలా ఉంటుంది, ఇక్కడ షూటింగ్ ఎలా జరుగుతుంది, ఎవరెవరు వస్తున్నారు అంటే మీన్స్ అందరికీ తెలుసు. శ్రీకాంత్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఆలీ గారు, ధనరాజ్ గారు అయితే షూటింగ్లో డైలీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కనిపిస్తూ ఉన్నారు. మనం వాళ్ళని చూస్తామా, ఈ బ్లాగ్లో వాళ్ళు మనకు కనిపిస్తారా, మనకు కలిస్తే ఒకవేళ మనకు ఫోటో దిగే ఛాన్స్ ఉంటుందా లేదా అనేది చూద్దాం. నాకు షూటింగ్ ఆ డిపార్ట్మెంట్లో, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఒక అన్న అయితే తెలుసు, కల్పిస్తా అని చెప్పాడు. సో ఇది ఎంతవరకు వీలైద్దో అనేది చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మన ఆల్ఫోర్స్ స్కూల్లో అయితే షూటింగ్ జరుగుతుంది. ఈ షూటింగ్ లొకేషన్కి వెళ్ళి ఫస్ట్ అన్నని కలిసేసిన తర్వాత సార్ వాళ్ళని కలవడానికి ఛాన్స్ ఉందా, ఏ టైం అవుతుందో చూసి కలిసేద్దాం, ఓకేనా? గాయస్, ఇప్పుడే షూటింగ్ లొకేషన్కి అయితే వచ్చినాము, ఆల్బోర్ట్ స్కూల్కి అయితే వచ్చేసినాం. మన బ్రదర్ కరీంనగర్ వాళ్ళే, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది చూసేసుకోండి. బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గరనే షూటింగ్ జరిగిందట మార్నింగ్. ఇంతకుముందే శ్రీకాంత్ సార్ అయితే వచ్చాడు. చిన్న ఒక ఫోటో అయితే దిగడం, వీడియో బయట తీసి ఛాన్స్ ఇవ్వలేదు, ఫోటో పక్కకేస్తా చూడండి. సో నెక్స్ట్ ధనరాజ్ సార్ వాళ్ళు కానీ ఎవరైనా కనిపిస్తారా చూద్దాం. డైరెక్టర్ సార్తో మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో డైరెక్టర్ సార్ అయితే ఇప్పుడే షూటింగ్ లొకేషన్కి అయితే వచ్చేస్తున్నారు. సో నాగేశ్వర రెడ్డి సార్ అతనే. మూవీస్కి వాడే కెమెరాస్ అయితే ఇయ్యమా చూడండి ఎట్లున్నాయో. ఒక్కొక్కటి ఎంత రేట్ ఉంటుందో తెలియదు కానీ భలే ఉన్నాయి చూడండి. సో ఇది మొత్తం ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి, కెమెరా ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి అయితే ఇది ఒక వ్యాన్. సపరేట్ ఓన్లీ లైటింగ్ కెమెరాస్కి ఇదైతే యూజ్ చేస్తూ ఉంటారు. సార్ మీరేనా డిఓపి?
లేరు, బయటికి వెళ్ళే.
ఏ second D O P sir?
Sound D O P, camera department, focus camera department director అన్న.
అన్న కూడా.
అన్న కో డైరెక్టర్ అట.
నువ్వు ఏం చెప్తేనే అది ఇక్కడ.
ఆయన బ్యాక్ దేడి అన్న మొత్తం ఎడిటర్ ఆయన.
అన్న సౌండ్ ఇంజనీర్ అన్న.
గూగుల్ మ్యాప్ వేసుకొని వస్తాడు ఇక.
లేదా సౌండ్ ఇంజనీర్, నిజమైన సౌండ్ ఇంజనీర్.
కానీ ఒక్కరోజు కదా.
ఈ సినిమాలో రీటర్ కూడా.
నన్ను భలే ఇరికిస్తావు.
సెకండ్ కెమెరా
అన్న మీరు ఎడిటరా అన్న?
ఏదో బ్రో ఫార్మాలిటీ.
బ్రో పేరు?
వినయ్ విసి డిఏ రిజి యాప్.
అబ్బాయి మా చీఫ్, అక్కడ మా చీఫ్ డిపార్ట్మెంట్ చీఫ్.
అన్న వాళ్ళతో అయితే
ఏం చూడు, ఏం చూడు అన్న, షేక్ చెయ్యి పెద్ద.
సో అన్న అయితే ఈ మూవీకి ఎడిటర్ అంట. సో అన్న సౌండ్ ఇంజనీర్,
డిపార్ట్మెంట్.
సార్ వచ్చేసి కెమెరా డిపార్ట్మెంట్, అన్న లైటింగ్ డిపార్ట్మెంట్.
లైటింగ్ డిపార్ట్మెంట్.
అన్న మీరు?
డిఓపి వచ్చింది.
డిఓపి అసిస్టెంట్ అట అన్న.
సెకండ్.
అన్న కెమెరామ్యాన్ అట. సో సో చాలా ఫన్ అయితే ఉన్నది గైస్. ఇవే కెమెరాస్ మూవీలో వాడేటి. సో ఇదొకటి, ఇదొకటి.
తమ్ముడు ఓ మా చీఫ్ టెక్నీషియన్.
కరీంనగర్లో షూటింగ్ జరుగుతుందని అందరం హడావిడి హడావిడి అవుతున్నాం. సో రీల్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ, యూట్యూబ్ షార్ట్స్ కానీ. సో మనం కూడా ఒక షార్ట్ అయితే తీసాం సో సార్ వాళ్ళది. కానీ కానీ సార్ వాళ్ళు అయితే మనకు కలవలేదు. ఇప్పుడు డైరెక్టర్ సార్ అయితే మనతో ఉన్నారు. సో మనం సార్ వాళ్ళతోనైతే మాట్లాడదాం. Hi sir, my name is Satish. Hi hi Satish. Hi sir. Sir, కరీంనగర్లో అయితే షూటింగ్ జరుగుతుంది. మీ అంటే ఈ లొకేషన్లో మీరు ఈ లొకేషన్ ఎందుకు చూస్ చేసుకున్నారు కరీంనగర్లో?
యాక్చువల్గా మాకు ఈ లొకేషన్స్ మాకు కావాల్సింది గుడి, స్కూలు, డ్యామ్ ఇవే. మన హైదరాబాద్లో కూడా ఉన్నాయి మాకు అవి. ఇక్కడ బేసికల్గా నిర్మాతలు కరీంనగర్ వాళ్ళు కావటం వల్ల చందు గారు, కమలాకర్ గారు, వెంకట్ గారు. సో షూటింగ్ ఇక్కడ ప్లాన్ చేయమన్నారు. కమలాకర్ గారు ప్లాన్ చేయండి, మనకి ఏ ఇబ్బంది ఉండదు అన్నారు. సో మేము ఇక్కడ ప్లాన్ చేసాం. బట్ డ్యామ్ వాటర్ గేట్లు తెరవడం వల్ల మనకు చా మాకు చాలా అడ్వాంటేజ్ అయింది. చాలా హ్యాపీ. విజువల్గా చాలా ఎక్స్ట్రాడినరీ విజువల్స్ వచ్చాయి మాకు.
ఓకే.
తర్వాత ఇక్కడ రామాలయం ఒకటి మేము ఊహించిన దానికన్నా, మాకు హైదరాబాద్లో దొరికే లొకేషన్ కన్నా మంచి లొకేషన్ రామాలయం చాలా బాగుంది. తర్వాత Very good encouragement and cooperation purpose. Collector గారు ఆవిడ ఇచ్చిన సహకారం మ- మనం మాటలో చెప్పలేం. అంత అంత కోఆపరేట్ చేశారు ఆవిడ. అన్ని డిపార్ట్మెంట్స్ పురమాయించి మమ్మల్ని చాలా, పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా మాకు సెక్యూరిటీ ఇవ్వడం కానీ ఇదంతా చాలా మా అంటే మాకు కంఫర్ట్స్ లేకపోతే ఇప్పుడు జనం మీద పడిపోతుంటారు, ఆ ఇబ్బంది అయిపోతుంటుంది, షూటింగ్ సరిగ్గా జరగదు. అందుకే మేము ఎక్కువ శాతం మేము స్టూడియోలో చేస్తాం. సో ఇక్కడ కరీంనగర్లో అంటే బయట జనం బయట స్టూడియోలో కాకుండా బయట షూటింగ్ చేసినప్పుడు ఏంటంటే జనం మీద పడటం, ఫోటోలు అడగటం, ఇబ్బంది పెట్టడం, హీరోయిన్లు ఎవరైనా వస్తే రకరకాలుగా కామెంట్ చే అందరూ కాదు కానీ కొంతమంది. బట్ అలాంటి ఇబ్బంది ఇక్కడ ఏం లేదు. వెరీ నైస్ పీపుల్, చాలా మంచి కోఆపరేటివ్గా ఉన్నారు. ఎవరు అంటే కామెంట్ చేయడం కానీ, హీరోలను ఇబ్బంది పెట్టడం కానీ, దూరం నుంచి టీజింగ్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమీ లేవు. చాలా బాగా కోఆపరేట్ చేశారు. Very nice people.
Locations ఎలా అనిపించినాయి సార్ కరీంనగర్?
నేను హైదరాబాద్లో చేస్తుంటే ఒకసారి టెంపుల్ ఎక్కడ చేసేవాళ్ళం, డ్యామ్ ఎక్కడ చేసేవాళ్ళం. బట్ ఇక్కడ చెప్పాను కదా, వాటర్ చాలా ఎక్స్ట్రాడినరీ విజువల్ దొరికింది మాకు. అలాగే టెంపుల్ చాలా ఎక్స్ట్రాడినరీ విజువల్ దొరికింది. అలాగే లైబ్రరీ మాకు ఇంపార్టెంట్ లొకేషన్స్ అయ్యి స్కూల్, ఇప్పుడు ఆల్ఫోర్ స్కూల్లో షూటింగ్ చేస్తాయి. సో ఎక్స్ట్రాడినరీ స్కూల్ ఇది, చాలా బొ- చాలా పెద్ద స్కూల్, కరీంనగర్లో the biggest school అనుకుంటున్నాను నేను. సో ఇక్కడ షూటింగ్ చేస్తాను ఈరోజు. సో చాలా మాకు శ్రీకాంత్ గారు, ధనరాజు ఈరోజు షూటింగ్లో పాల్గొంటున్నారు.
Cinema so sir cinema title ఏమనుకుంటున్నారు? అంటే టైటిల్ మీరు ఇంకేమన్నా అనుకోని ఉన్నారా? లేదా ఇదే టైటిల్ అని ఫిక్స్ అయి ఉన్నారా?
టైటిల్ ఫిక్స్ అయి ఉన్నాం, ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఓకే.
గోవిందా గోవిందా అని ట్యాగ్ లైన్. ఇది కథకి, హీరో క్యారెక్టర్స్కి, అందరికీ చాలా యాప్ట్ అయ్యే టైటిల్ ఇది. అంతేకాకుండా నేను ఫీల్ అయింది ఏంటంటే జనం ఒక పాజిటివ్ వైబ్ రావడానికి ఈ టైటిల్ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగని ఇది ఒక డెవోషనల్ మూవీ కాదనమాట, సోషల్ ఫ్యాంటసీ, డెవోషనల్ ఫ్యాంటసీ అనొచ్చు అనమాట ఈ సినిమాని.
Completely family oriented,
clean family అంటే
ఫ్యామిలీ మొత్తం వచ్చి హ్యాపీగా ఎంజాయ్
ఎంజాయ్ చేసే ఒక సినిమా ఇది.
అంటే ఇప్పుడు గోవింద గోవింద అని పెట్టారు కదా, అంటే దీంట్లో ఏమైనా కామెడీ ఎక్కువ పండించే విధంగా ఉంటుందా, లేకుంటే ఓన్లీ మూవీలో అంటే దేవుడి సీన్స్ పెట్టేసి ఒక సెంటిమెంటల్గా వెళ్ళిపోతున్నారా?
లేదు, పూర్తిగా కామెడీ ఎంటర్టైన్మెంట్ బేస్డ్ సినిమా ఇది.
ఓకే.
దేవుడితో మాట్లాడే ఒక భక్తుడి కథ ఒక లైన్లో చెప్పాలంటే.
ఓకే.
అతని జీవితంలో ఏం జరిగింది, దేవుడు ఏం చేశాడు, దేవుడి దగ్గర నుంచి ఇతను ఏం తీసుకున్నాడు, తర్వాత ఏం జరిగింది అన్నదే కథ.
ఓకే.
చాలా హిలేరియస్ ఎంటర్టైన్మెంట్తో I think నేను దాదాపు పద్దెనిమిది సినిమాలు చేశాను. నా అన్ని సినిమాల్లో this is the big story and best story. ఎందుకంటే నేనే కొన్ని సీన్స్, నేను ఇప్పటిదాకా దా- దాదాపు ఇరవై ఐదు రోజులు షూటింగ్ చేశాను. ఎవ్రీడే ఎగ్జైట్ అవుతున్న ఒక ఆర్టిస్ట్ కానీ నేను కానీ ఎప్పుడెప్పుడు షూటింగ్ చేద్దామని మనకి ఇంట్రెస్ట్ కలుగుద్దు. ఆర్టిస్టులు రాగానే ప్రతి ఒక్కరు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి నేను ఇలా చేస్తాను, నేను ఇలా చేస్తా అంటున్నారు. That is the best story, best scenes అనమాట. సో అలాగా వన్ సీన్ వచ్చిన బిగ్ ఆర్టిస్టులు కూడా ఈ సినిమాలో కాస్టింగ్ చాలా ఎక్స్ట్రాగా కాస్టింగ్ పెట్టాం.
అదే చూస్తున్నాము ధనరాజ్ గారు కానీ, అలీ గారు కానీ, ఒక రాజేంద్ర ప్రసాద్
రాయం ప్రసాద్ గారు, లయ, ధనరాజు, తర్వాత నెక్స్ట్ షెడ్యూల్లో సునీల్, వెన్నెల కిషోర్, కాళీ, రఘుబాబు గారు, ఆహ్, Prithvi. So very big casting.
So చాలా ఎంటర్టైన్మెంట్ వీళ్ళు మూల స్తంభాలు లెక్క కూడా కనిపిస్తూ ఉంటారు.
ఎస్.
వీళ్ళు స్క్రీన్ మీద కనిపించారంటే ఫస్ట్ ఫన్ స్టార్ట్ అవుతుంది.
సో అలాగే వాళ్ళ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ స్టోరీ కూడా రాయడం జరిగింది. చాలా హిలేరియస్గా సినిమా వస్తుందన్నమాట. సో ఆడియన్స్ తప్పకుండా దీన్ని ఎంజాయ్ చేస్తారు.
సో అందరూ ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రమోషన్స్ అనుకోకుండా ఖచ్చితంగా మన కరీంనగర్ లొకేషన్లో జరిగింది కాబట్టి అందరు థియేటర్స్కి వచ్చి అయితే ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. All the best for this.
Thank you sir. Sir అయితే మీకు కరీంనగర్లో ఇక్కడ షూటింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది సార్? అంటే మీరు హైదరాబాద్లో చేస్తారు కదా సార్ ఎప్పుడు షూటింగ్స్, ఈ కరీంనగర్లో?
కరీంనగర్లో చేయడం చాలా బాగుంది. ఫస్ట్ టైం కరీంనగర్లో షూట్ చేయడం. దాదాపు వన్ వీక్ నుంచి ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏ ప్రాబ్లం లేదు, ఆ, జనాల ప్రాబ్లం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా వస్తున్నారు, షూటింగ్ చేస్తున్నారు, మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు. కానీ ఇక్కడ చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఓన్లీ because of ఇక్కడ ప్రొడ్యూసర్స్ ఇక్కడ వాళ్ళు అవ్వడం సరే the producers ఇక్కడ వాళ్ళు అవ్వడం ఒక అడ్వాంటేజ్. నెంబర్ ఆఫ్ లొకేషన్స్ ఇక్కడ షూట్ చేయడం, అలాగే ఒక మంచి cinema, family oriented film and devotional movie, Venkateswara స్వామికి ఒక భక్తుడికి ఉన్న సంబంధం ఉండే సినిమా ఇది. సో వెరీ హ్యాపీ, చాలా బాగా జరుగుతుంది.
సార్ ఒకటి ఒక చిన్న డౌట్ సార్, మీరు నేను అప్పటి నుంచి షూటింగ్లో చూస్తూ ఉన్నాను, ఎక్కువ ఫోన్లో మీరు ఎక్కువ చూసే ఛానల్ అంటే ఈ
చూస్తాను అంటే క్రికెట్ కానీ లేకపోతే ఏ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ ఇవన్నీ చూస్తూ ఉంటా.
Okay, thank you sir.
కాదు, అదేంటది?
చెప్తూ
ఈత చేసకాయలు అవి.
సార్, కరీంనగర్లో మీరు ఏంటి ఫేమస్ అని అడిగారుగా. కరీంనగర్లో కుండ చికెను, బోల్ పలాలు, మక్కటుకులు, దానికంటే ఫేమస్ ఏముండదు. ఒక్కసారి ట్రై చేయండి, మీరు చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు సార్.
నైస్ ఇన్ఫర్మేషన్. వచ్చినప్పుడు కుండ చికెన్ బై.
Bye sir. Guys, చూసారుగా వ్లాగ్ అయితే. సో డైరెక్టర్ సార్ అయితే చాలా చాలా అంటే చాలా బాగా మాట్లాడారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన ఛానల్లో సార్ బయట ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ లొకేషన్, షూటింగ్ లొకేషన్ పోయే వరకు కూడా నేను జస్ట్ వాళ్ళ దూరం నుంచే చూస్తాను అనుకున్నా. కానీ లొకేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మణికుమార్ నుండి హెల్ప్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగా అనిపించింది. డైరెక్టర్ సార్ ని మణికుమార్ అన్న వల్లనే కలిశాను. అలానే శ్రీకాంత్ సార్ కూడా కలిశాను. శ్రీకాంత్ సార్ దగ్గరికి సడన్ గా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. లైక్ ఏం మాట్లాడాలో అర్థం కాక ఏదో ఒక క్వశ్చన్ అయితే వేయడం జరిగింది. సార్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అండ్ లాస్ట్ వచ్చేసి ధనరాజ్ సార్, ధనరాజ్ సార్ వచ్చేసి మన కరీంనగర్ లో ఫేమస్ ఏంట్రా అని అయితే అడగడం జరిగింది. సో నాకు అప్పుడు నాకు గుర్తుకొచ్చింది ఏంటంటే మన జగిత్యాల కానీ కరీంనగర్ కానీ కుండ చికెన్ విత్ మక్కట్టుకులు గోల్పాలు అని అయితే నేను చెప్పాను. సో నెక్స్ట్ మన ఛానల్లో వాళ్ళ మూవీ ప్రమోషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉన్నది. అండ్ కామెంట్ లో మన కరీంనగర్ లో బెస్ట్ లొకేషన్స్ ఎక్కడ అండ్ మన కరీంనగర్ లో బెస్ట్ ఫుడ్ ఐటమ్ ఏంటో, ఫేమస్ ఫుడ్ ఐటమ్ ఏంటో చెప్పండి. కరీంనగర్ లో ఫేమస్ ఏంటో కామెంట్ లో చెప్పండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో అది కవర్ చేయడానికి ట్రై చేస్తాను సార్ వాళ్ళతోని. ఇంకోటి ఏంటంటే చిన్న హెల్ప్ ఏంటంటే మన వీడియో మన ఛానల్లో ఇది ఫస్ట్ వీడియో. సో దీన్ని కొంచెం ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఛానల్ ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. సో సార్ వాళ్ళతోనే ఇంకొన్ని వీడియో చేయడానికి అయితే మనం ట్రై చేద్దాం. సో వాళ్ళకు నెక్స్ట్ వీడియోలో వాళ్ళ కరీంనగర్ లో ఫేమస్ ఫుడ్ ఏంటో మీరు కామెంట్ చేస్తే దానిలో టాప్ కామెంట్ అయితే నేను వాళ్ళతోని ట్రై చేస్తాను వీడియో. అంటే ఫుడ్ ఐటమ్ తినిపించడం కానీ లేకుంటే లొకేషన్ కి గురించి చెప్పడం కానీ. సో నేనైతే ట్రై చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇది ఫస్ట్ వీడియో. మళ్ళీ మూవీ ప్రమోషన్ తో కలుద్దాం. ఓకేనా? Thank you.
Rich avvali mama YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేయండి. కుర్రోళ్ళు మంచి స్టార్స్ వస్తున్నారు. న్యూ కమర్స్ ఎంకరేజ్ చేయండి. ఎలా మీరు అందరిని ఎంకరేజ్ చేస్తారు అలాగే.